Hi friends, welcome to my channel. Vijayawada దగ్గరలో ఉన్న వేంపల్లి అనే గ్రామంలో ఒక బొమ్మల ఇల్లు అనే ఒక ఇల్లు ఉండేది. ఆ ఇంటి పక్కనే ఒక శ్మశానం, శ్మశానం పక్కన ఒక చెరువు ఉండేది. అయితే అటు వెళ్ళాలంటే అందరూ చాలా భయపడుతూ ఉండేవాళ్ళు. అలాంటప్పుడు ఊర్లోకి ఒక ముగ్గురు డాక్యుమెంటేషన్ కోసం యూట్యూబర్లు వస్తారు. అయితే వాళ్ళల్లో ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఊర్లో వాళ్ళు ఎంత చెప్పినా వినకుండా సాయంత్రం అయ్యేసరికి వాళ్ళు నవ్వుకుంటూ వాళ్ళ రూమ్లో కూర్చొని, దయ్యాలా, దయ్యాలు కూడా ఉన్నాయా ఈ కాలంలో, ఈ ఊరోళ్ళంతా పిచ్చోళ్ళు అని చెప్పి ఆ నైట్కే ఆ శ్మశానంలో టెంట్ వేసుకొని అక్కడ డాక్యుమెంటేషన్ చేద్దామని చెప్పి ప్రిపేర్ అవుతూ ఉంటారు. అనుకున్నట్టుగానే వాళ్ళు ఆ శ్మశానంలో వెళ్ళి ఒక గుడారం లాగా వేసుకొని ఉంటారు. అయితే ఆ పాప పేరు లక్ష్మి, వాళ్ళతో పాటు వచ్చిన వారు సాయి, అర్జున్, వీళ్ళ ముగ్గురు అక్కడ టెంట్ వేసుకొని ఉంటారు. అయితే సాయి అనే వ్యక్తికి దూరంగా నదిలో ఒక సౌండ్ వినిపిస్తుంది. ఎవరో పిలిచినట్లుగా వినిపిస్తుంది. తెల్లని గుడిలో వస్త్రాలు కదిలినట్లుగా అనిపిస్తుంది. ఎవరా వెళ్ళి చూద్దామని చెప్పి దగ్గరికి వెళ్ళి చూస్తే తనని ఆ నది ముందుకు వచ్చి తనని తన లోపలికి లాగేసుకుంటుంది. అంకుల్, నా బొమ్మ ఏమైంది అని చెప్పి శబ్దం వినిపిస్తూ ఉంటుంది. అయితే కొంచెం సేపటి తర్వాత అర్జున్ సాయి కోసం వెతకగా అక్కడ ఎవ్వరూ కనిపించరు. లక్ష్మి కూడా సాయి కోసం వెతుకుతుంది, కానీ అక్కడ ఎవరూ కనిపించరు. కానీ వాళ్ళు ఏమాత్రం భయపడకుండా ఆ టెంట్లోనే ఉన్నారు. ఇంకొంచెం సేపటికి ఒక బొమ్మ కనిపించింది కింద, చెక్క బొమ్మ. అది కళ్ళు తెరిచి అలాగే చూస్తూ ఉంది. అంకుల్, నా బొమ్మ ఎక్కడా అని చెప్పి ఒక సౌండ్ వినిపిస్తుంది. ఇంతలోకి అర్జున్ వచ్చి ఏంటి సౌండ్ అని చెప్పి బయటకు వచ్చి చూడసాగాడు. అందులో అక్కడ నేల మీద పడి ఉన్న చెక్క బొమ్మ అర్జున్ వంక అలాగే చూస్తూ ఉంది. దాని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. అంతలో అర్జున్ని కూడా ఆ నది తన వరకు లాగేసుకొని తీసుకువెళ్ళిపోయింది. ఇంకా లక్ష్మి ఒకటే మిగిలింది. బయటకు వచ్చి మొత్తం వెతికింది. భయం భయంగా ఉంది. అక్కడ ఒక చిన్న పాప నవ్వినట్టు హాహా హాహా అని సౌండ్ వినిపిస్తూ ఉంది. ఏం చేయాలో తెలియక తన అమ్మమ్మ చెప్పిన మంత్రం ఒకటి జపిస్తూ ఆ గుడారంలోనే జపం చేసుకుంటూ ఉంది. అంతలో అక్కడికి ఏదో తెలియని ఆకారం, గట్టి గట్టిగా గాలి శబ్దం అన్నీ ఒక్కసారిగా మొదలయ్యాయి. తెల్లారయ్యింది. సాయి, అర్జున్ ఇద్దరూ కనిపించలేదు.
ఆ నెక్స్ట్ డే మార్నింగ్ లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వెళ్ళినప్పటి నుంచి అలాగే పనుకొని ఉంది. పనుకొని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ కళ్ళు ఎర్రగా అలాగా ఉంది. నేనేంటి ఇక్కడ ఉన్నాను, నా బొమ్మ ఎక్కడా, నన్ను ఎందుకు పూడ్చిపెట్టారు, అది ఇది అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంది. వాళ్ళ అమ్మమ్మకి భయం వేసి లక్ష్మిని ఒక మంత్రగాడి దగ్గరికి తీసుకువెళ్ళింది. మంత్రగాడి దగ్గరికి తీసుకువెళ్తే ఆ మంత్రగాడు దగ్గరికి వెళ్ళింది లక్ష్మి, నన్ను ఎందుకు పూడ్చిపెట్టారు, నా బొమ్మ ఎక్కడా అని గట్టి గట్టిగా అరవడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ భయభ్రాంతులకు గురయ్యారు. అప్పుడు మంత్రగాడు చెప్తాడు, మీ అమ్మాయికి ఒక దయ్యం ఆవాహించింది, ఈమె పోతేనే మీ అమ్మాయికి కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పి ఒక తాయెత్తు కడతాడు. అయితే ఇంతలో లక్ష్మి అని ఇంటికి తీసుకొస్తారనమాట. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత లక్ష్మి నిద్రపోతుంది. నిద్రపోతూ ఉంటుంది. అంతలో అదే విధంగా వీళ్ళు వచ్చిన విధంగానే ఇంకో ఇద్దరు డాక్యుమెంటేషన్ కోసం ఊరికి వస్తారనమాట. లక్ష్మి ఏం చేస్తుందంటే తన చేతికున్న తాయెత్తుని తీసేస్తుంది. బై మిస్టేక్ దేనికో తగిలి అది కింద పడిపోతుంది అనమాట. అప్పుడు లక్ష్మి కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, కొత్తగా వచ్చిన యూట్యూబర్ల దగ్గరికి వెళ్తుంది. అప్పుడు వాళ్ళ బామ్మ పాలు ఇవ్వటానికని లక్ష్మి రూమ్కి వస్తే లక్ష్మి కనిపించదు. లక్ష్మి శ్మశానం వైపు వెళ్ళిందనుకొని వాళ్ళ బామ్మ చాలా కంగారు పడుతుంది. అప్పుడు ఆ ఇద్దరు యూట్యూబర్లు కూడా ఆ శ్మశానం ఆ నది గురించి డాక్యుమెంట్ తీయటానికి వచ్చి కెమెరాను ఆన్ చేస్తారు. ఇదేనంట శ్మశానం, ఇదేనంట నది, ఈ నది అందరినీ మింగేసిద్దంట, ఈ ఊరిని కూడా మింగేసిద్దంట, ఇక్కడ వారు భయపడతా ఉంటారు ఇటువైపు రావటానికి, అసలుకి ఏంటో దీని స్టోరీ చూద్దాం రండి, ఇక్కడ అంత భయానకంగా ఏం లేదు అని కెమెరా ఆన్ చేసి ఉంచుతారు. అంతలోనే గట్టి గట్టిగా సౌండ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట, కేకలు వేస్తున్నట్టు. అంకుల్ నా బొమ్మ ఎక్కడా, అంకుల్ నా బొమ్మ ఎక్కడా అని చెప్పి ఒక పాప చిన్నపిల్ల గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది అనమాట. ఇంతలో ఆ ఇద్దరికి భయం వేసిపోతుంది. అంతలోకి లక్ష్మి కూడా అక్కడికి వస్తుంది. లక్ష్మి కళ్ళు ఎర్రగా ఉంటాయి, నీళ్ళల్లో తడిచిన జుట్టు, కళ్ళు ఎర్రగా, బాడీ అంతా ఎల్లోయిష్గా ఉంటుంది. అయితే అక్కడున్న యూట్యూబర్లకి తన స్టోరీని చెప్పనా అని చెప్పి అడుగుతుంది. చెప్పు. వాళ్ళు భయపడతానే, అక్కడున్న యూట్యూబర్లు భయపడతానే వణికిపోతూనే ఉంటారు. వాళ్ళకి తన లక్ష్మి లోపల ఉన్న ఆత్మ లక్ష్మి ద్వారా తన కథని వాళ్ళకి చెప్తుందనమాట. ఈ విధంగా చెప్పసాగింది. నా పేరు శ్రీవల్లి, నాకు ఒక బిడ్డ ఉంది, ఆడపిల్ల, చిన్నపిల్ల. తనకి బొమ్మలంటే చాలా ఇష్టం. నేను తనకు ఒక చెక్క బొమ్మని కొనిపించాను. తను ఆడుకుంటూ ఉంది. నేను ఊళ్ళో వాళ్ళకి మంత్రతంత్రాలతో అలాగే నాకు తెలిసిన విద్యతో వాళ్ళకి రోగాలు నయం చేసేదాన్ని. అలా చాలా రోజులు గడిచిపోయాయి. అందరూ మంచిగా ఉండేవాళ్ళం. అయితే ఒకానొక రోజు ఊళ్ళో ఆ పిల్లలందరికీ ఏదో రకమైన వ్యాధి వచ్చి ఆ పిల్లలందరూ చనిపోయారు. దాని గురించి నేనేదో చేతబడి చేశానని, ఏదో క్షుద్ర పూజలు చేశానని చెప్పి ఊళ్ళో వాళ్ళందరూ కలిసి నా బిడ్డని, నన్ను నదిలో పడేసి చంపేసేశారు. అప్పటి నుంచి నేను ఆ ఊరిని మింగేయటం కోసం ఆ నదిలోనే వేచి చూస్తున్నాను. ఆ ఊరినే కాదు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని నేను మింగేస్తాను అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుంది. ఆ ఆ అని గట్టి గట్టిగా అరుస్తూ అక్కడున్న యూట్యూబర్ల మీదకి ఎగబడిపోతుంది. అంతలోకి అక్కడున్న యూట్యూబర్లలో ఉన్న కెమెరా కింద పడిపోతుంది. అయితే తెల్లారుజామున ఆ గ్రామస్తులు ఆ లక్ష్మిని వెతుక్కుంటూ అక్కడికి వస్తారు. అయితే లక్ష్మి ఎక్కడా కనిపించదు. అక్కడ మాత్రం కెమెరా కనిపిస్తుంది. ఆ కెమెరాలో చూడంగా లక్ష్మి వాళ్ళకి చెప్పిన స్టోరీ అంతా దాంట్లో రికార్డ్ అయ్యి ఉంటుంది. అంతలో లాస్ట్లో అక్కడున్న వీడియోగ్రాఫర్లు భయంతో పరిగెత్తి పరిగెత్తి కేకలేసి పరిగెత్తేది అంతా ఉంటుంది. లాస్ట్లో మాత్రం నేను ఎవరిని వదిలిపెట్టను, అందరినీ ముంచేస్తాను, ఈ ఊరినంతా ముంచేస్తాను, అకారణంగా నన్ను నా బిడ్డని చంపేశారు అని చెప్పి గట్టిగా అరుస్తూ చెప్తుందనమాట. అయితే అదంతా చూసిన ఊరి వాళ్ళు చాలా భయపడిపోతారు. ఇంతలో లక్ష్మి ఎక్కడుందని వెతుకుతుంటే ఆ చెరువులో తేలి ఆడుతూ ఉంటుంది లక్ష్మి. కళ్ళు ఎర్రగా, తెల్లని బట్టలతో, శరీరం అంతా పసుపు రంగులో తేలి ఆడుతూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ ఎట్లాగొట్ట లక్ష్మిని బయటికి తీసి మళ్ళీ ఆ మంత్రగాడి దగ్గరికి తీసుకెళ్తారు. అయితే ఆ మంత్రగాడు బామ్మతో అంటారు, ఎట్టి పరిస్థితుల్లో ఈ తాయిత్తు తీయొద్దని చెప్పా కదమ్మా, మీరు ఎందుకు తీశారు అని అంటే, నేను తీయలేదండి, మరి ఎలా తీసిందో తెలియదు, మరి నాకు లేచి చూచేపాటికి తను గదిలో లేదు, రేత్రిపూట భయం వేసి తెల్లారుజామున వెళ్తే అక్కడ నదిలో ఉంది అని అంటారు. ఈ అమ్మాయిని ఇక్కడే ఉంచాలండి అని చెప్పి మీరు కూడా ఇక్కడే ఉండండి అని చెప్పి చెప్తాడు స్వామీజీ వాళ్ళ బామ్మకి. సరేనని చెప్పి లక్ష్మిని అక్కడే ఉంచి వాళ్ళ బామ్మ కూడా లక్ష్మితో పాటే అక్కడే ఉండిపోతుంది. ఆ రోజు రాత్రి ఆ దయ్యం పెద్ద పెద్దగా కేకలు వేస్తూ తన పరవళ్ళతో ఊరందరినీ మింగేస్తుంది. ఊరు వారు మొత్తం చనిపోతారు. అలాగా లక్ష్మి అని వాళ్ళ బామ్మ మాత్రం తప్పించుకుంటారు. ఇది స్వామీజీకి ముందే తెలిసి ఉంటుంది. అయితే అందుకే వాళ్ళ బామ్మని లక్ష్మిని తన దగ్గరే ఉండమన్నారు. ఇంకా ఆ దెబ్బ దెబ్బతో ఆ ఊరికి కానీ, ఆ చెరువుకి కానీ, ఆ శ్మశాన వాటికి కానీ ఎవరూ వెళ్ళటానికి ధైర్యం చేయలేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. మరి ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ హర్రర్ స్టోరీస్తో మీ ముందుకు వస్తాను. Please watch my videos. Thank you. Thank you very much friends.